హలో హాయ్ అండి, నేను చెప్పాను కదా వసుధార ఆపదలో ఇరుక్కుంటుంది, మళ్ళీ ఎవరు వచ్చి కాపాడతారు అని చెప్పేసి. అవునండి, నేను చెప్పినట్టే ఈరోజు అయితే కథ అయితే జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రిషిని తీసుకొని అయితే వసుధార ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళగానే ఇంటికైతే లాక్ వేసి అయితే ఉంటుంది. ఏంటి మేడం గారు ఇదేనా మీరు చెప్పిన ఇల్లు, ఎవరు లేరేంటి ఇక్కడ అని చెప్పి ఇంకా రంగా అడుగుతూ ఉంటాడు. ఉండండి సరే వస్తారు, ఏదైనా పనిలో ఉండుంటారు అని చెప్పేసి ఇంక వస్తారు. డోర్ కొడుతూ ఉంటుంది. డోర్ కొడుతూ ఉన్నా కానీ ఎవరు రారనమాట. ఏంటి మేడం ఎంతసేపు వెయిట్ చేయాలి? సరే మేడం నేను వెళ్ళిపోతున్నాను, ఎవరు రాలేదంటే నా మనసుకు తెలుస్తుంది సార్ మీరే నా రిషి సార్ అని, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదని వసుధార అంటూ ఉంటుంది. చూడండి మేడం ఇంటికి రమ్మన్నారు, ఎవరినో చూపిస్తానన్నారు, వాళ్ళు లేరు, ఇంకేం చేయాలి, నేను వెళ్ళిపోతున్నాను. రిషి వెళ్ళిపోతూ ఉంటాడు. వసుధార మాత్రం రిషి సార్ రిషి సార్ అని రంగా వెంటబడుతూ ఉంటుంది. ఇంక రంగా అయితే వెళ్ళిపోతాడనమాట. వసుధార ఏ తండ్రిని తన కొడుకుని చూసి కొడుకు కాదని చెప్తాడా, నేనే ఒక పిచ్చిదాన్ని పొరపాటు చేశాను, ఆ ఊర్లో ఎవరో ఒకరు ఫోన్ తీసుకొని మహేంద్ర మావయ్యకి ఫోన్ చేసినట్లయితే మావయ్య వచ్చేవాళ్ళు కదా, ఛా నేను ఏం చేశానో ఏంటో నాకే అర్థం కావట్లేదని తన మనసులో అనుకుంటూ నడుస్తూ వెళ్తుంది. అయితే ఇంకా వసుధార నడుచుకుంటూ వస్తుండగా శైలేంద్ర కారు అయితే అటుగుండా వస్తుంది. శైలేంద్ర కారు వసుధార చూసుకోదనమాట. శైలేంద్ర రౌడీలకు ఫోన్ చేసి రౌడీలను అయితే పంపిస్తాడు. రౌడీలను పంపించి వసుధార మీద అటాక్ చేయమంటాడు. ఇంకా రౌడీలు అయితే ఇంకా వసుధార మీద అటాక్ చేయడానికి హడాబుడిగా వస్తారు. అయితే వసుధార చిక్కడంతో వసుధారని ఒక రూమ్లో కట్టిపడేసి వసుధారని అయితే ఇంకా అటాక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. వసుధార నా రిషి సార్ బతికే ఉన్నాడు, అతను కనుక వచ్చాడంటే మీ పని ఏమవుతుందో తెలుసా, మీ అందరూ అయిపోతారు అనగానే రౌడీ అయితే నవ్వుతూ ఉంటాడు. ఇంకా చాలే అని చెప్పేసి ఇంకా వసుధార చుట్టూ తిరుగుతూ ఉండే రౌడీలు. మరి వసుధార ఎలా వాళ్ళ నుంచి తప్పించుకుంటుంది ఏంటనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను మార్నింగ్ నిద్ర లేవగానే చేసే పనులు ఏంటంటే ఇదిగోండి షింక్లో గిన్నెలు కడిగేసుకుంటాను ఫస్ట్. స్టవ్ అంతా ఆల్రెడీ నైటే తుడిచేసుకుని పెట్టుకున్నాను అండి, స్టవ్ తుడిచేది ఏముండదు. సో ఇంకా దోశ పిండిలో అయితే కావాల్సినంత దోశ పిండి కలుపుకుంటాను, చట్నీ ప్రిపేర్ చేసుకుంటూ అటుపక్క గిన్నెలు కడుక్కుంటాను. సో ఈలోపు మా వారు లేసేలాగా మా బాబుని కాసేపు చదివించి నేనైతే కసులు చిమ్మేసి ఇల్లు తుడుస్తాను, మాప్ అయితే పెడతాను. ఇంకా సో మాప్ పెట్టంగా వీళ్ళిద్దరు లేస్తారు. ఇంకిద్దరికి నేను వేడి నీళ్ళు పెడితే బొడ్డోడు కోపిస్తే ఇంకా మా వారు లేసి తను కూడా స్నానం చేస్తాడనమాట. సో నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది ప్రతిరోజు కొంచెం కొంచెం చూపిస్తాను. ఎందుకంటే మన బ్లాగ్స్ ఏమి అంతగా పోవు కదా, మనం పెద్ద సెలబ్రిటీలు కాదు, బాగా క్లిక్ అయిన మనుషులు అయితే కాదు. సో అందుకే కొంచెం కొంచెమే చూపిస్తాను అనమాట, ఎక్కువ ఎక్కువ చూపించను. సో ఈ వీడియో, ఈ చిన్న బ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని తిరుపతి బ్లాగ్లు వేస్తున్నా అవి కూడా చూడండి. Thank you for watching.